బాబాయ్.
ఆ? ఏంది బాబాయ్? ఈసారి పైసలు ఇయ్యకుంటే సామాన్లు ఇచ్చేది లేదు.
ఈ ఒక్కసారికి రాసుకోవా? పిల్లలకి పెడదామంటే ఇంట్లో ఏమీ లేవు.
అంత బాధుంటే ఎక్కడైనా బదులు తీసుకుని ఇయ్యాలి. ఇప్పటికే 2 నెలల పైసలు రావాలి. ఇంకెన్నిసార్లు రాసుకోవాలి? ఇప్పుడైతే ఇయ్యపో.
రోజంతా పనిచేసి మళ్ళా వంటకి కట్టెపుల్లలేరాలంటే నడుం నొప్పైతుంది. ఈ గ్యాస్ ధరలు ఎప్పుడు తగ్గుతాయో ఏందో.
హలో పెద్దమ్మా.
ఏమైంది? హైదరాబాద్‌కి అందరు వచ్చినాకొస్తారా మీ అక్క లగ్గానికి? జల్దీ రాండ్రి ముగ్గురు.
వస్తున్నాం పెద్దమ్మా, బస్ కోసం ఎదురు చూస్తున్నాం.
సరే, భద్రంగా రారి.
అట్లనే పెద్దమ్మా. అమ్మా, నువ్వు కూడా రావచ్చు కదా?
అవునమ్మా, నువ్వు మాతో పాటు రా.
లేదు బిడ్డా, ఇల్లంతా దేవుళ్ళన్నా. మీ ఇద్దరికీ రాను పోను ఖర్చుల మందమే పైసలున్నాయి. మీరు పోయిరండి బిడ్డా. పెద్దమ్మ అడిగితే అమ్మ కొంట్లో బాగాలేదని చెప్పుర్రి. సరేనా? మా అమ్మవు కాదు.
అలాగే.
పోయిరండి బిడ్డా.
బాధపడుతున్న మహిళలారా, ధైర్యం కోల్పోకండి. మీకు సోనియమ్మ ఇస్తున్న భరోసా. ఆడబిడ్డల ఆత్మగౌరవంతో ఇంటి ఖర్చులను బాధ్యతగా మోసే మహాలక్ష్ములుగా ప్రతి ఆడబిడ్డకు.